వైద్యశక్తి, కుజదోష నివారణ, రోగ నివారణ స్థలం, అద్భుత ఆలయం. దేవుడి వైద్య రూపం తమిళనాడులో కుంభకోణం దగ్గర ఉన్న వైద్యేశ్వరన్ కోవిల్ అనేది కుజగ్రహాలయంగా ప్రసిద్ధి చెందిన పవిత్ర స్థలం. ఇక్కడ ప్రధాన దేవుడు శ్రీ వైద్యనాథేశ్వర స్వామి, అంటే రోగాలను నశించిపించే శివుడు. అమ్మవారు తయారాయని అమ్మన్ రూపంలో విరాజిల్లుతారు. పురాణం ప్రకారం అంగారకుడు కుజుడు ఒకసారి తీవ్రమైన కుష్ఠవ్యాధితో బాధపడుతూ శివుని తపస్సు చేశాడు. అతని భక్తిని చూసి శివుడు వైద్యుని రూపంలో ప్రత్యక్షమై అతని వ్యాధిని నశింపజేశాడు. అప్పటి నుంచి ఈ స్థలం వైద్యుని ఆలయంగా ప్రసిద్ధి చెందింది. అంగారకుడు ఇక్కడే నివాసం ఏర్పరచుకున్నాడు. అందుకే కుజగ్రహ స్థలంగా పరిగణించబడుతుంది. ఇక్కడి పవిత్ర మరుతవైతి తీర్థంలో స్నానం చేస్తే రోగాలు నశిస్తాని నమ్మకం. ఈ తీర్థం నీరు ఎప్పుడూ ఎండిపోదు. అదే ఈ ఆలయ వింత. శివునికి సమర్పించే విభూది భస్మం వైద్యగుణాలతో ప్రసిద్ధి. కుజదోషమున్నవారు ఎర్ర పువ్వులు, ఎర్ర వస్త్రాలతో పూజ చేస్తే వివాహం త్వరగా జరుగుతుందని విశ్వాసం. ఆలయంలో పూజలు, రుద్రాభిషేకాలు భక్తులకు ఆధ్యాత్మిక శక్తి ఉంటాయి, శాంతి అందిస్తాయి. వ్యాధులు, బాధలు, దోషాలు తొలగాలంటే ఒక్కసారి అయినా ఈ పవిత్ర క్షేత్రాన్ని దర్శించడం శ్రేయస్కరం.